నమస్తే ఫ్రెండ్స్, మన దివ్యాంగులు, మన వికలాంగులు ఏపీలో ఉన్నవాళ్ళు పాపం వాళ్ళు ఇంకా చాలా చాలా డౌట్లు ఉన్నాయి వాళ్ళకి. డౌట్లు కంటే కూడా భయం, మనకి పెన్షన్ వచ్చిద్దా రాదా, ఇప్పుడు వరకు 6,000 తీసుకుంటున్నాం, 6,000 ఇస్తారా ఇవ్వరా, ఇప్పుడు 15,000 తీసుకుంటున్నాం, అవి ఇస్తారా ఇవ్వరా, 8,000 తీసుకుంటున్నాం, ఇస్తారా ఇవ్వరా, ఈ టెన్షను. సరే, నాకు తెలిసిన సమాచారం మేరకు నేను మీతో పంచుకోవాలని వచ్చాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మ్యాటర్ ఏంటంటే, రేపు సెప్టెంబర్ 4వ తారీఖు జరిగే మంత్రివర్గ సమావేశంలో ఇంకా కీలకమైన నిర్ణయాలు తీసుకోనున్నారు. ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. రెండోది, రేపు సెప్టెంబర్ 1 కాకుండా శనివారం అంటే రేపే పెన్షన్దారులు అందరికీ పెన్షన్స్ ఇవ్వనున్నారు, ముఖ్యంగా దివ్యాంగులకి. మంచిది, సూపర్. అరబాదరపా కొంతమందికి ఎవరికైనా మిగిలితే సోమవారం అంటే ఇంతకీ ఎవరెవరికి పెన్షన్స్ ఇస్తారు? అందరికీ ఇస్తారు. అందరికీ. గతంలో వికలాంగులై ఉండి, గతంలో దివ్యాంగులై ఉండి ఎవరైతే పెన్షన్స్ పొందారో వాళ్ళందరికీ యథావిధిగా వస్తాయి. సార్ మరి ఎవరికి రావు అని అంటున్నారు? ఎవరికి రావంటే, సపోజ్ ఒక 5 లక్షల మంది ఈ పెన్షన్స్ పొందే దివ్యాంగులు ఉన్నారనుకోండి, వాళ్ళల్లో లక్షకొచ్చి ఒక 1000 మంది బోగస్ వాళ్ళు ఉన్నారంట, నకిలీ వాళ్ళు ఉన్నారంట. వాళ్ళకి రావు, వాళ్ళకి ఆల్రెడీ తీసి పడేశారు. మళ్ళీ జాగ్రత్తగా వినండి, పెన్షన్స్ వికలాంగులందరికీ వస్తాయి, కొద్దిగా గొప్ప అది 40%, 60%, 85% వైకల్యం అనేది పక్కన పెట్టండి. వికలాంగులందరికీ పెన్షన్స్ వస్తాయి మొత్తం. మరి ఎవరికి రావు? జాగ్రత్తగా వినండి. ఎవరికి రావంటే, అసలుకి ఈ 5 లక్షల మంది పెన్షన్ పొందుతున్నారనుకో, వాళ్ళల్లో ఒక 5% మంది అంటే లక్షకు ఒక 1000 మంది అనుకోండి, వాళ్ళకి అసలుకి ఏ ప్రాబ్లం లేకపోయినా, కించంత ప్రాబ్లం లేకపోయినా వాళ్ళు దొంగ సర్టిఫికెట్లతో డాక్టర్లు మేనేజ్ చేసిన వాళ్ళకి రావు. సరే, ఇంకా అర్థమయ్యేది చెబుతా, మీరు దివ్యాంగులు ఎవరు బాధపడద్దు, భయపడద్దు. సదరన్ సర్టిఫికెట్లు ఇప్పుడు మీకు వచ్చాయా? నీకు 40% వికలాంగత్వం ఉందని, వైకల్యం ఉందని, 60% ఉందని, 40% బిలోనే ఉందని, ఇలా మీకు సదరన్ సర్టిఫికెట్లు వచ్చాయా? వచ్చాయా? వస్తే మీకు పెన్షన్స్ వస్తాయి, ఓకేనా?
అసలు మీకు కొద్దిగా గొప్ప లోపం ఉందా బాయ్, నీకు అంత లేదు, నీకు కొద్దిగా ఉంది లోపం, నీకు టెంపరీ ఇది, నీకు పర్మనెంట్ ఇది, ఇది వైకల్యం, అలా చెప్పి మీకు సర్టిఫికెట్లు వచ్చినాయా? సదరన్ సర్టిఫికెట్లో వచ్చాయా? వాళ్ళకి పెన్షన్ యథావిధిగా వస్తాయి. బాగుంది. మరి ఎవరికి రావు? అసలు నీకు సర్టిఫికెటే రాలేదు, అసలు నీకు లోపమే లేదు, నీకు రావు. బాగుంది సార్. సార్ మరి ఏంటి సార్ ఇంకోటి అడుగుతున్నారు, 40% తక్కువగా ఉన్న వాళ్ళకి పెన్షన్ తగ్గిస్తామని, 85% ఉన్న వాళ్ళకి 15,000 ఇస్తామని, 40-85 మధ్య ఉన్న వాళ్ళకి 6,000 ఇస్తామని, మరి ఇవి కూడా భయాలు ఉన్నాయి కదా, ఉన్నాయి. వాటి గురించే సెప్టెంబర్ 4న మీటింగ్లు పెట్టుకొని ఏం చేద్దాం అనేది నిర్ణయించుకుంటారు. సెప్టెంబర్ 4న మీటింగ్ పెట్టుకొని మంత్రివర్గ సమావేశం యథావిధిగా ఇవ్వాలా, 40% లోపు ఉన్న వాళ్ళకి ఏం చేద్దాం, 40 నుంచి 60% 80% ఉన్న వాళ్ళకి ఏం చేద్దాం, 85% దాటిన వాళ్ళకి ఏం చేద్దాం, యథావిధిగా ఇద్దామా, మార్పులు చేర్పులు చేద్దామా అనేదానికి మీటింగ్ పెట్టుకుంటారు. ఒకటి, 40% లోపు పెన్షన్ ఉండి వాళ్ళకి 60 ఏళ్ళు దాటాయి అనుకోండి, వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్లు ఇస్తారు. ఇంకొకటి, 40% వైకల్యం తగ్గి వాళ్ళు భర్త చనిపోయిన వాళ్ళు అనుకో, వాళ్ళకి విడో పెన్షన్ ఇస్తారు. 40% వైకల్యం లోపు ఉండి వాళ్ళకి ఇంకేదన్నా ప్రాబ్లం అనుకో, దానికి సంబంధించిన పెన్షన్ ఇస్తారు. మొత్తానికి పెన్షన్స్ అందరికీ వస్తాయి, ఎవరు కంగారు పడద్దు. అయితే మంత్రివర్గ సమావేశం ఈ నెల 4న జరిగిద్ది, దాంట్లో డిసైడ్ అవుతారు ఎవరికి ఇద్దాం అంటే ఎవరికి పెంచుదాం, ఎవరికి తగ్గిద్దాం అనేది. పెంచడాలు తగ్గించడాలు మాత్రమే నిర్ణయిస్తారు. ఆల్రెడీ లక్షకు ఒక 1000 మందిని తీసి పడేశారు, లేదా లక్షకు 2000 మందిని తీసి పడేశారు. వాళ్ళకి సదరన్ సర్టిఫికెట్ లేదు, పాడు లేదు, వాళ్ళ బొందా లేదు. వాళ్ళకి ఏ సర్టిఫికెట్ రాలేదు కాబట్టి వాళ్ళకి నో పెన్షన్. ఒకవేళ పొరపాటున డాక్టర్లో వాళ్ళు అద్భుతమైన టాలెంట్ ఉపయోగించి వైకల్యం ఉన్న వాళ్ళకి కూడా ఏ సర్టిఫికెట్ రాలేదనుకో, వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అది కూడా రేపు మంత్రివర్గ సమావేశంలో నిర్ణయిస్తారు. అందుకని don't worry, be happy. Me pensions రేపే వస్తాయి, కొంతమంది రాకపోతే సోమవారం వస్తాయి. ఏమి ఇబ్బంది లేదు, అంతమంది జరిగింది. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మన సమాజం చూస్తూ ఊరుకుండదు. యూట్యూబర్స్ ఉన్నారు, మీకోసం ఫైట్ చేస్తారు. నమస్తే ఫ్రెండ్స్.